Kapila maharshi హుంకారానికి అరవై వేల మంది సగర కుమారులు భస్మమవుట. Sagara maharaju వద్దకు అతని అరవై వేల మంది పుత్రులు వెళ్లి తమ తండ్రికి ప్రదక్షిణం చేసి ఈ విధంగా చెప్పారు. సమస్త భూమండలాన్ని గాలించాము. దేవదానవ రాక్షసులను, పిశాచాలను, నాగులను, కిన్నెరలను గాలించాము. అయినా Yagnaasvam కాని ఆ అశ్వాన్ని Apaharinchina వానిని కాని కనుగొనలేకపోయాము. తదుపరి కర్తవ్యాన్ని మాకు తెలుపండి అన్నారు. అందుకు Sagarudu వారితో, మళ్లీ వెళ్లి వెతికి ఆ అశ్వాన్ని అశ్వాన్ని Apaharinchina వారిని తీసుకుని రండి అన్నాడు. అనంతరం వారంతా రసాతలానికి చేరారు. అక్కడ పూర్వదిశను మోస్తున్న పర్వత ప్రమాణం కల Virupakshamu అనే దిగ్గజాన్ని చూశారు. Virupakshamu అనే ఆ మహాగజము సమస్త భూభారాన్ని తన శిరస్సుపై మోస్తుంటుంది. అప్పుడప్పుడు ఆ మహాగజము అలసట తీర్చుకోవడానికి తలను కదిలించినప్పుడు భూమి కంపిస్తుంది. సగరపుత్రులు అరవై వేల మంది ఆ మహాగజానికి ప్రదక్షిణం చేశారు. తరువాత వారు దక్షిణ దిశకు చేరారు. అక్కడ వారికి మరొక మహాగజము కనిపించింది. ఆ మహాగజం పేరు Mahapadmamu. ఆ గజము మహాస్వరూపంతో దక్షిణ భూభారాన్ని మోస్తుంటుంది. ఆ గజానికి ప్రదక్షిణం చేసి పశ్చిమ దిక్కుకు చేరారు. పశ్చిమ దిశలో పశ్చిమ భూభారాన్ని మోస్తున్న Soumanasamu అనే పర్వత ప్రమాణ శరీరం కల మహాగజాన్ని చూసి ప్రదక్షిణం చేసి ఉత్తర దిశకు చేరారు. ఉత్తర దిశలో మంచులాగా తెల్లగా ఉన్న Bhadramu అనే పేరుగల దిగ్గజాన్ని చూసి ప్రదక్షిణం చేసి ఈశాన్య దిశకు పయనించారు. అక్కడ Maha vishnu అవతారమైన కపిల మహర్షిని చూశారు. అతని సమీపంలోనే యజ్ఞాస్వాన్ని చూశారు. కపిలుడే యజ్ఞాస్వాన్ని అపహరించాడని భావించి కోపంతో వివిధ వృక్షాలను, శిలలను పట్టుకుని Kapila maharshi వద్దకు కోపంతో వెళ్లారు. ఇది మా Aswamu, ఈ యజ్ఞాస్వాన్ని అపహరించి తీసుకుని వచ్చావు, మేమంతా సగరపుత్రులమని తెలుసుకో అని పలికారు. వారి మాటలు వినిన Kapila maharshi మహారోషావేశంతో హుంకరించాడు. అలా Kapila maharshi హుంకారానికి అరవై వేల మంది సగరకుమారులంతా భస్మమైపోయారు.